రంపచోడవరం గ్రామంలోని ఆర్పి ఫంక్షన్ హాల్లో గురువారం నిర్వహించిన బంగారు వరలక్ష్మి కానుక టూ లక్కీ డ్రా కార్యక్రమం విజయవంతంగా జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ అన్నారు.
సంతలకు వచ్చి ఈ సంతలో నూనె డబ్బాలు అవి పెట్టుకుని అమ్ముకుని మా నాన్నగారు నన్ను పెంచుతున్నారు. ఆయన కూడా ఉండి వ్యాపారం.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు మాజీ పార్లమెంట్ సభ్యురాలు కొత్తపల్లి గీత హాజరయ్యారని తెలిపారు.
హలో మా కంట్రోల్ మేడం.
వరలక్ష్మి కానుక టూ కార్యక్రమానికి సుమారు పద్దెనిమిది వందల మంది పేర్లు నమోదు చేసుకోగా, లక్కీ డ్రాలో నలభై మందిని విజేతలుగా నిలిచారని, గెలుపొందిన వారికి ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ఒక గ్రాము బంగారం వరలక్ష్మి డాలర్ను పంపిణీ చేశామని తెలిపారు.
బహుమతి అందించడం జరుగుతుంది.
ఈ
మొదటి విజేతకి బహుమతి అందించడం జరిగింది. వారికి ఆ మహాలక్ష్మి అనుగ్రహాశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.
పార్వతి గారికి వారు కొంచెం తీసుకో తీసుకోవాల్సి కోరుతున్నాను. ఎనభై తొమ్మిది ఎనభై.
యజ్ఞ పార్వతి వైఫ్ ఆఫ్ వెంకటేశ్వరరావు, రంపచోడవరం, ఎనభై తొమ్మిది ఎనభై ఐదు టోకెన్ నెంబర్ అమ్మ. అందరూ చప్పట్లు కొట్టండి అమ్మ. కాదు, అవసరం ప్రశంస పత్రిక. మాతాకి జై, జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా ఒక సంస్థను స్థాపించి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం. నిజానికి నేను పుట్టింది గోకవరం గ్రామం. ఆ గ్రామం ఈస్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి దగ్గర ఉన్న గోకవరం. ఆ గ్రామంలో జన్మించాను. ధార్మిక కార్యక్రమాలు చేస్తూ పోయిన సంవత్సరం నేను బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమాన్ని చేపట్టి మూడు వేల మంది మహిళలకి ఆ రోజుల్లో, అంటే లాస్ట్ ఇయర్ మూడు వేల మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక దాంట్లో వివిధ గ్రామాలకు సంబంధించి ఎనభై మూడు మంది స్త్రీమూర్తులకి ఒక గ్రాము బంగారం చొప్పున విజేతలకి లాటరీ తీసి విజేతలకి ఒక గ్రాము మహాలక్ష్మి రూపుని, బంగారు వరలక్ష్మి రూపుని ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ గల రూపునిచ్చాను.